దేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఒకటి. ఇక్కడ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపంగా పిలువబడే ఆ వెంకటేశ్వర స్వామి స్వయంభువుగా వెలిశాడు. అందుకే ఈ పుణ్యక్షేత్రాన్ని కలియుగ వైకుంఠం అని అంటారు. అందుకే నిత్యం దేశం నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు ఈ తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు భారీగా కొండకు తరలి వస్తూ ఉంటారు. ఇకపోతే ఈ తిరుమల కొండపైనున్న ఈ వెంకన్న స్వామికి ఎంత ప్రాముఖ్యత ఉందో ఆ తరువాత లడ్డూ ప్రసాదం కూడా అంతే ప్రసిద్ధిగా నిలిచింది. అయితే తరతరాలుగా తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి తొలి ప్రాధాన్యత ఇస్తూ మలి ప్రాధాన్యతగా లడ్డూ ప్రసాదానికి ఇవ్వడం ఆనవాయితీగా వస్తుంది. అందుకే ప్రతి ఒక్క భక్తుడు స్వామివారిని దర్శించుకున్న తరువాత ఆ వారికి అత్యంత ప్రీతి అయిన లడ్డూ ప్రసాదం కావాలని తాపత్రయపడుతూ ఉంటారు. ఇందుకోసం భారీ సంఖ్యలో భక్తులు క్యూ లైన్లో నిల్చుంటారు. మరి అంతలా ప్రసిద్ధిగాంచిన ఈ తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదం విశిష్టత ఏమిటి, దీని వెనుక ఉన్న చరిత్ర ఏమిటి అనే ఆసక్తికర విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమలలో ఆ శ్రీవారి లడ్డూ ప్రసాదం వెనుక చరిత్ర ఏమిటంటే, క్రీస్తు శకం పద్నాలుగు వందల నలభై నాలుగులో తిరుమలలోని శ్రీవారికి సుఖియం నైవేద్యం సమర్పించేవారు. ఆ తర్వాత క్రీస్తు శకం పద్నాలుగు వందల యాభై ఐదులో అప్పం, క్రీస్తు శకం పద్నాలుగు వందల అరవై ఒకటిలో వడ, క్రీస్తు శకం పద్నాలుగు వందల అరవై తొమ్మిదిలో అత్తి రసం పేర్లతో తయారు చేసిన ప్రసాదాలను స్వామివారికి నివేదించేవారు. అది కాస్త క్రీస్తు శకం పద్నాలుగు వందల ఎనభైలో మనోహరం పేరుతో తీపి పదార్థాన్ని నైవేద్యంగా స్వామివారికి సమర్పించడం జరిగింది. ఇదే కాలక్రమంగా క్రీస్తు శకం పద్దెనిమిది వందల నాలుగు సంవత్సరంలో ఉమ్మడి మద్రాసు రాష్ట్ర ప్రాంతాన్ని పాలించే ఈస్ట్ ఇండియా కంపెనీ హయాంలో శనగపిండి పాకంతో తయారు చేసిన బూందీని ప్రసాదంగా వినియోగించే ఆచారం ప్రారంభమైంది. అదే భక్తులకు ప్రసాదంగా పంచేవారు. కానీ కాలక్రమంలో ఈ తీపి ప్రసాదమైన బూందీ రూపాంతరం చెంది లడ్డూగా తయారైనట్లు తెలుస్తోంది. ఇది కూడా క్రీస్తు శకం పంతొమ్మిది వందల నలభై మూడో సంవత్సరంలో రూపాంతరం చెందినట్లు తెలుస్తుంది. అయితే మొట్టమొదటిసారిగా తిరుమల తిరుపతి దేవస్థానంలో పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో జరిగిన పాలక మండలి సమావేశంలో ఈ లడ్డూను తయారు చేసి విక్రయించినట్లు తెలుస్తోంది. ఇక దీనికి కొలమానంగా ఒక పడి అని నిర్ణయించారు. అయితే ఇక్కడ పడి అంటే యాభై ఒక్క లడ్డూల్ని అర్థం. ఇలా కాలక్రమంలో తిరుమలలో పెరుగుతూ వస్తున్న రద్దీ కారణంగా అనేక పడులు పెంచుకుంటూ వచ్చి చివరకు అనుసరిస్తున్న పడితరం స్కేల్ ఏదైతే ఉందో రెండు వేల ఒకటో సంవత్సరంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారు బోర్డులో తీసుకున్న నిర్ణయమే ఇప్పటికీ అక్కడ అనుసరిస్తున్నారు. అయితే అక్కడ యాభై ఒక్క లడ్డు తయారు చేయడానికి నెయ్యి, బెల్లం, శనగపప్పు, యాలకలు, ఎండు ద్రాక్ష ఇలాంటివన్నీ ఒక కొలమానంగా తీసుకొని ముందు బూందీగా తయారు చేసి ఆ తర్వాత దానిని లడ్డూగా మలుస్తారు. ఆ తర్వాత దానిని ప్రతిరోజు ఉదయం ఆ శ్రీవారికి మొదటి గంటలో నైవేద్యంగా పెట్టి అనంతరం దానిని తీసుకువచ్చి మిగతా లడ్డు ప్రసాదంలో కలిపి భక్తులకు ప్రసాదంగా అందించడం జరుగుతుంది. అయితే శ్రీవారి లడ్డూల్లో కూడా మూడు రకాల ప్రసాదాలు ఉంటాయి. ఒకటి కళ్యాణ లడ్డు, దీన్నే పెద్ద లడ్డు అంటారు. రెండోది ఆస్థానం లడ్డు, ఇంకొకటి చిన్న లడ్డు అంటారు. ఆ చిన్న లడ్డూల్ని భక్తులకు విడిగా తిరుమలలో అందిస్తూ ఉంటారు. అయితే ఎక్కువ శాతం చిన్న లడ్డూనే స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. కాగా ఈ లడ్డు ప్రసాదాన్ని తిరుమలలో వైష్ణవ స్వాములు తయారు చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఇక తిరుమలలో స్వామివారికి ఉదయం సుప్రభాత సేవ నుంచి రాత్రి ఏకాంత సేవ వరకు సుమారు యాభై ఒక్క ప్రసాదాలు వివిధ రూపాల్లో స్వామివారికి సమర్పిస్తారు. వీటిలో ప్రత్యేకమైన స్థానం పొందినది మాత్రం లడ్డు, వడ. ఇక అన్న ప్రసాదానికి వస్తే ఉప్పు పొంగలి, చక్కెర పొంగలి, దద్దోజనం, పులిహోర, కదంబం, దోశలు, అప్పాలు, పెద్ద లడ్డూలు, ఇంకా చక్కెర యాలకులు, అలాగే సిరా, నువ్వులు ప్రసాదం. వీటన్నిటితో పాటు ప్రతి ఆదివారం స్వామివారికి అమృత కలస అనే ప్రసాదం సమర్పిస్తారు. దీన్ని కూడా గరుడ ప్రసాదం అంటారు. వీటితో పాటు పలు పండ్లను కూడా తిరుమల శ్రీవారికి ప్రసాదంగా సమర్పిస్తారు.